జీవితంలో ప్రతివాడికి నేను చాలా గొప్పవాడిని అవ్వాలి అని కోరుకుంటుంది. చాలా గొప్పవాడిని కావాలి, అందరికంటే గొప్పవాడిని కావాలి, అన్ని రకాలుగా గొప్పవాడిని కావాలి. ఆ వచ్చిన గొప్పతనం కూడా పోకూడదు, ఎప్పుడూ ఉండాలి అని ఉంటుంది. ఒక పదవి వచ్చిన వాడికి ఆ పదవి పోతుందంటే సరదాగా ఉంటుందా? ఉండదు కదా. అది అలా కంటిన్యూ అయితే బాగుండు అని అనిపిస్తుంది. లోకంలో కొన్ని కంటిన్యూ అవుతాయి, కొన్ని కంటిన్యూ కావు. ఏదైనా ఒక పదవి వచ్చిందనుకోండి, అది మహా ఉంటే ఐదేళ్ళు ఉంటుంది, తర్వాత మారుతుంది. మళ్ళీ సంపాదించాలి, దానికోసం మళ్ళీ కృషి చేయాలి, మళ్ళీ ప్రయత్నం చేసి మళ్ళీ సాధించాలి. ఆ తర్వాత అదృష్టం బాగుంటే మళ్ళీ ఇంకో ఐదేళ్ళు ఉంటుంది, మళ్ళీ ప్రయత్నం చేయాలి, మళ్ళీ చేస్తే మళ్ళీ ఐదేళ్ళు. రెండు సార్లు మూడు సార్లు కంటే మళ్ళీ నాలుగోసారి రావడానికి వీలు ఉండదు వాడికి. లభించేటటువంటి ప్రాపంచికమైన గొప్పతనాలు కొన్ని కొన్ని కొంత కొంతకాలం ఉంటాయి. కానీ మనిషికి కోరిక, నాకు లభించే గొప్పతనం ఎప్పటికీ పర్మనెంట్గా ఉండాలి అనిపిస్తుంది కదా. అలాంటి దానికి మనకి శాస్త్రాల్లో ఓ పేరు పెట్టారండి, అమృతత్వం అని పేరు పెట్టారు. ఈ అమృతత్వం కావాలి అని కోరిక, ఇది కూడా మంచి కోరిక అండి. కోరికలు ఉండకూడదు అని కొందరు అంటారు. కోరిక లేకుండా ఉండకూడదండి. కొన్ని రకాల కోరికలు ఉండకూడదు, కొన్ని రకాల కోరికలు ఉండొచ్చు. ఉండదగిన కోరికలు ఉన్నంత వరకు తప్పు లేదండి. మంచినీళ్ళు తాగాలి అని అనిపించడం కోరిక కాదండి. ఎందుకంటే శరీరం పంచభూతాలతో తయారవుతుంది, అందులో నీళ్లు కూడా ఒకటి కదా. పనిచేస్తుంటే నీళ్లు తరిగిపోతుంటాయి, మళ్ళీ నీళ్లు కావాలి అని ఆ శరీరం ఒక ఇండెంట్ పెడుతుంది, దాని పేరు దాహం అని అంటాం మనం. ఖాళీ అయినటువంటి ఆ నీటి శాతాన్ని మళ్ళీ పూరించవా అని నీకు శరీరం ఒక అర్జీ పెట్టుకుంది. కావాలి నీరు అని అడగడాన్నే దాహము అని పేరు పెట్టారు. శరీరంలో మట్టి కూడా ఉంటుందని చెప్పుకున్నాం కదా. మరి పనిచేస్తూ పనిచేస్తుంటే మట్టి కూడా ఖాళీ అయిపోతూ ఉంటుంది శరీరంలోంచి. కొంత మల రూపంలో పోతుంది, కొంత ఇంకా శక్తిగా వ్యర్థమైపోతుంది. అయిపోయాక శరీరం కూడా ఏయ్ ఇందులో మట్టి కంటెంట్ తగ్గిపోయింది, మళ్ళీ రీఫిల్ అని అంటుంది.
ఇప్పుడు మీరు కారు నడిపిస్తుంటే దాంట్లో పెట్రోల్ అయిపోయింది అనుకోండి, డీజిల్, అది మళ్ళీ మీకు ఒక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది కదా, డీజిల్ అయిపోతుంది, ఫిలప్ చేయము, డేంజర్లోకి వచ్చేసావు అని చూపిస్తూ ఉంటుంది కదా. అట్లానే శరీరానికి కూడా ఏ పదార్థం తగ్గుతుంటే ఆ కావలసిన పదార్థాన్ని మళ్ళీ ఫిలప్ చేయి, ఫిలప్ చేయి అని అది మనకి హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టారు. నీళ్లు కావాలి అంటే దాహం అని, మట్టి కావాలి అంటే ఆకలి అని ఇలా పేర్లు పెట్టారు. ఈ శరీరం ఏది కావాలి అని అడిగితే దాన్ని మళ్ళీ మనం దానికి పోస్తున్నాం. కావలసినంత వరకు నీటిని పోసి దాన్ని మళ్ళీ తిరిగి సవ్యంగా పని చేసేట్టు చేసుకోవడం కోరిక అనరు. అది శరీరం నిలబడాలి అంటే, నడవాలి అంటే అది ఉండాలి కనుక అవసరమైనంత వరకు పోయడం సహజము అంటారు దాన్ని. సహజము, సహజమైనటువంటి శారీరక అవసరం ఏదో దాన్ని ఎప్పుడూ కోరికలో చేర్చరు. సహజమైన దానికి మించి నీవు అడిగావు అనంటే, దానికి నువ్వు ఇవ్వాలని అనుకున్నావంటే దానిని మాత్రమే కోరిక అని అంటారు.